అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. ఆ కథ ఏంటి అని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా ఆ కథలోకి వెళ్ళిపోదామా? Welcome back to our channel positive vibes in Telugu. పూర్వం దీపకుడు అనే ఒక బ్రహ్మచారి ఉండేవాడు. దీపకుడు తన గురువైన వేదధరి మహర్షిని కలవాలి అని చెప్పి బయలుదేరి గురువు ఆశ్రమానికి చేరుకుంటాడనమాట. గురువునికి సాష్టాంగ నమస్కారం చేసి అతనికి ఆశ్రమంలో శిష్యరికం అనేది తీసుకుంటాడు దీపకుడు. వేదధరి మహర్షి కూడా అతనికి ఎంతో భక్తి శ్రద్ధలతో అతని ఏకాగ్రత పెంపొందించేలా మంచిగా అతనికి విద్యా బోధనలు అనేవి చేస్తాడు. గురువు ఆశీర్వాదంతో పాటు ఇతని ఏకాగ్రత, అలాగే ఇతని త్రికరణ శుద్ధి, వాటితో పట్టుదల, వీటన్నిటితో వచ్చి బాగా అన్ని రంగాలలో బాగా నైపుణ్యం అనేది సంపాదిస్తాడు. అంతేకాకుండా గురుభక్తి ఎంతో ఉంది దీపకుడికి. అలాగా సకల విద్యలు నేర్చుకున్న తర్వాత గురువు గారికి నమస్కరించిన తర్వాత గురువుగారు ఇలా చెప్తారనమాట, దీపక, నువ్వు చాలా మంచివాడివి, నువ్వు నాకు గురుసేవ చేయగలవంటే అంతకంటే మహాభాగ్యమా, నేను గురుసేవకే అంకితం ఉంటాను స్వామి గురువుగారు అని చెప్పి తన గురువుకి నమస్కరిస్తాడు. కాదు నాయనా, నేను అన్ని పాపాలు తొలగించుకున్నాను, కానీ రెండు పాపాలు మాత్రం మిగిలిపోయి ఉన్నాయి, కాబట్టి వాటికి తగ్గ ఫలితం అనేది అనుభవించాలి కదా. కానీ మనం కర్మలు చేసినప్పుడు ఆ కర్మ ఫలితం కూడా అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి నేను ఇప్పుడు కాశీకి వెళ్ళి కాశీలో ఆ విశ్వనాథుని దర్శనం చేసుకొని గంగలో మునిగిన వెంటనే నాకు అతి ఘోరమైన చాలా భయంకరమైన కుష్ఠవ్యాధి వస్తుంది. ఆ కుష్ఠవ్యాధితో నేను చాలా రక్తం, చీము, నెత్తురుతో అసహ్యంగా ఉంటాను. నా దగ్గర నీచు వాసన వస్తుంది, నాకు సహనం అనేది తగ్గిపోతుంది, ఇప్పుడున్న సాధుత్వం పోయి చాలా కఠినంగా ప్రవర్తిస్తూ ఉంటాను. అలాంటి సమయాల్లో నాకు నువ్వు గురుసేవ చేయగలవా అని చెప్పి అడుగుతాడు వేదధర్య మహర్షి దీపకుణ్ణి. అప్పుడు అసలు ఎటువంటి అనుమానం లేకుండా, ఎందుకు చేయను గురువుగారు, నేను గురుసేవకే పుట్టినవాడిని కాబట్టి నేను తప్పకుండా మిమ్మల్ని వెంట పెట్టుకునే ఉంటాను, మీకు గురుసేవ చేసుకుంటాను, మీకున్న దోషాలన్నింటినీ నేను తీసుకుంటాను, ఆ రోగాలన్నీ కూడా నేను తీసుకుంటాను అని చెప్పి చెప్పగానే, లేదు నాయనా, ఎవరు చేసిన పాపాలు వాళ్ళే అనుభవించాలి, కాబట్టి నేనే అనుభవిస్తాను, నన్ను చూసుకోగలవా అని మాత్రం అడుగుతాడనమాట. అదెంత పని, నేను తప్పకుండా చూసుకుంటాను గురువుగారు అని చెప్పి ఇద్దరు కలిసి కాశీ వెళ్తారనమాట. కాశీ వెళ్ళి అక్కడ ఈశ్వరుణ్ణి దర్శనం చేసుకొని గంగలో మునిన ఒక మరుసటి రోజుకి అతనికి భయంకరమైన కుష్ఠవ్యాధి అనేది వస్తుంది వేదధరి మహర్షికి.
అలా కుష్ఠవ్యాధి వచ్చినప్పుడు చక్కగా ఆయన్ని సేవ చేసుకుంటూ ఉంటాడు. ఆ చీము నెత్తురు తుడిచి కట్లు కట్టడం, మందు వేయటం, పసర్లు రాయటం ఇవన్నీ చేసి ఇంకా ఆ ఊర్లో భిక్షాటన అనేది చేసి ఆ వచ్చిన భిక్షాటనతో వచ్చిన ఆహారాన్ని గురువుగారికి తెచ్చి పెడుతూ ఉంటారనమాట. అలా తెచ్చిపెట్టినా కానీ గురువు బాగా కోప్పడిపోతూ ఉంటాడు. ఎందువల్లంటే అతనిలోని సహనం అంతా పోతుంది కదా, ఆ సాధుత్వం అంతా పోయి కఠినత్వం అనేది వస్తుందని చెప్పి ఫస్టే గురువుగారు చెప్తారు. కాబట్టి ఆ కఠినత్వం వల్ల ఎక్కువగా దీపకుణ్ణి తిట్టటం, కోప్పడటం, ఇంతేనా భిక్ష తెచ్చేది, నాకు సరిపోవట్లేదు అని చెప్పి అరవటం, అతని మీద ఎక్కువ కోప్పడటం, కఠినంగా ప్రవర్తిస్తుంటాడనమాట. కానీ దేనికి కూడా కోపగించుకోకుండా దీపకుడు అలాగే రేపు నేను మరింత భిక్ష తెస్తాను అని చెప్పి గురువు గారిని సముదాయించి చక్కగా పడుకోబెట్టి అతని సేవ అనేది చేసుకుంటూ ఉంటాడు దీపకుడు. ఈ గురుభక్తికి ప్రసన్నుడైపోతాడు కాశీ విశ్వనాథుడు. అంటే సాక్షాత్ మహాశివుడు దీపకుని ఆ గురుభక్తికి ప్రసన్నమైపోయి, నాయన నీకు ఏం వరం కావాలో కోరుకో అని దీపకుడిని అడుగుతాడనమాట. అయ్యో స్వామి, మీ దర్శనం కలిగింది అంతకంటే మహాభాగ్యమా, నాకు ఇంకా ఏమీ వద్దు స్వామి, మీ దర్శనం కలిగింది అంటే, లేదు నాయన నాకు ఏదో ఒకటి ఇవ్వాలనుంది, నీ గురుభక్తికి మెచ్చి నేను నీకేదో ఒకటి ఇస్తాను, ఏం వరం కావాలో కోరుకోనగానే, లేదు స్వామి నేను మా గురువుని అడిగి, నా గురువు గారిని అడిగి వేదదర్శ మహర్షిని అడిగి వస్తాను అని చెప్పి తర్వాత వేదదర్శ మహర్షికి జరిగిందంతా చెప్తాడనమాట. అప్పుడు మహర్షి చెప్తాడు, నువ్వు ఎంత పుణ్యాత్ముడివి, నువ్వు చక్కగా శివయ్య దర్శనమే జరిగింది అని చెప్పి ఆశీర్వదించి పంపిస్తాడు. తర్వాత కాశీ విశ్వనాథుడు అడుగుతాడనమాట, చెప్పు నాయన నీకు ఏం వరం కావాలో కోరుకో అని చెప్పి మరుసటి రోజు అడిగినప్పుడు, నాకు ఏమీ వద్దు, నాకు గురుభక్తి అలాగే మీ ఆశీర్వాదం, నేను ఒక మంచి భక్తునిగా ఉండాలి, అలాగే గురువుకి మంచి శిష్యునిగా ఉండాలి, ఇదే నేను కోరుకునేది అని చెప్పి చెప్తానమాట. అప్పుడు భగవంతుడు దీపకుని చూసి మురిసిపోయి జగజ్జన్న జనని అయిన ఆ పార్వతీదేవితో విషయం చెప్పి సంబరపడిపోతాడు. తర్వాత నిర్వాణ మండపంలో ఉన్న శ్రీమన్నారాయణ్ణి సమస్త దేవతలకు అందరికీ దీపకుని గురించి చెప్పి పొంగిపోతారనమాట. అంటే శ్రీ మహావిష్ణు పరమశివుడినే మెప్పించిన గురుభక్తి అసామాన్యమైనది కదా. అంతటి గురుభక్తి పొందిన ఆ దీపకునికి ఆ మహాశివుని అనుగ్రహం, అలాగే మహావిష్ణు యొక్క అనుగ్రహం అనేది కలిగి నీ అభీష్టం నెరవేరుతుంది అని చెప్పి ఆశీర్వదిస్తారనమాట. వాళ్ళిద్దరికీ నమస్కారం చేసి దీపకుడు ఆ పరమేశ్వరుడి మహాశివుడి ఆశీస్సులు పొందుతారు. గురుభక్తి వల్ల సాక్షాత్ భగవంతుణ్ణి దర్శనం అనేది దొరికిందండి దీపకునికి. మనం ఈ కథ ద్వారా తెలుసుకోవాల్సింది, పురాణాల ప్రకారం మనం అంతటి సేవలు చేయకపోయినా నార్మల్ మన నిజ జీవితంలో ఇప్పుడున్న కాలఘట్టంలో మనం గురువును గౌరవించాలి. గురువు అంటే ఎవరండి? మనకు విద్యాబోధులు చెప్పించే మన మాస్టార్లు. మన మాస్టార్లని కానీ పిల్లలు వాళ్ళని గౌరవించి వాళ్ళు చెప్పిన పాఠాలు శ్రద్ధగా చదివి మంచి రాస్తే ఎవరికి లాభం? పిల్లలకే లాభం. ఈయన గురుభక్తితో సాక్షాత్ దీపకుడు ఆ మహాశివుడి అనుగ్రహం, ఆ మహాశివుడి దర్శనం, మహావిష్ణువు అనుగ్రహమై పొందాడు. మనం మన కోసం మనకి మనం గురువుని గౌరవించి చక్కగా చదువుకుంటే, వాళ్ళ మాటలు అనేవి మనసుకెక్కించుకుంటే మనకే లాభమే కదా. మంచి మార్కులు వచ్చి మంచి జాబు, మంచి లైఫ్ అనేది ఉంటుంది. అలా కాకుండా గురువు కోప్పడ్డాడు, మాస్టర్ కోప్పడ్డాడు, తిట్టాడు అని చెప్పి చదవను, నేను బడికి వెళ్ళను, నేను స్కూల్కి వెళ్ళను, కాలేజీకి వెళ్ళను అంటే ఎవరికి నష్టం? మనకే కదా నష్టం. సో గురువుని మించిన దైవం లేదు అంటారు. గురువుని ఎవరైతే గౌరవిస్తారో దైవాన్నే సంతోషపడుతుంది అని ఈ కథ రూపంలో మనం తెలుసుకున్నాం కదా. కాబట్టి నేను చెప్పేది ఏంటి అంటే స్టూడెంట్స్ అందరికి కూడా గురువుని గౌరవించాలి. మాస్టర్ ఏం చెప్తారో గౌరవించనంటే వెళ్ళి మాస్టర్ల కాళ్ళు పట్టమని కాదండి. వాళ్ళు చెప్పే పాఠాలు విని శ్రద్ధగా వాళ్ళు చెప్పే సలహాలు తీసుకొని మనం తప్పు చేసినప్పుడు వాళ్ళు మందలిస్తే దాన్ని ఓర్చుకొని సరిదిద్దుకుంటే మన జీవితమే బాగుంటుంది. అలా కాకుండా నేను మా పేరెంట్స్ని తీసుకొస్తాను, మేము రికమెండేషన్ లెటర్లు తీసుకొస్తాం ఇలా చెప్పి మాస్టర్లను భయపెడితే నష్టం ఎవరికి? మన మీద ఇంట్రెస్ట్ చూపించరు మాస్టర్స్. అప్పుడు మనకే కదా సరిగ్గా వాళ్ళు పట్టించుకోకపోతే నష్టం. కాబట్టి గురువుని గౌరవించండి, మంచి స్థాయికి వెళ్ళండి అని చెప్పి ఈ కథని ఇంతటితో సమాప్తం ఇంతటితో ముగిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.